మనం భరోసా ఉన్నామని చెప్పి మాత్రం తెలియచేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని సేవకులు తమ్ముడు మనోహర్ గారు, ఏలూరు జిల్లా FFCI సభ్యులు, అలాగే మూలలంక చర్చ్ పేరు బైబిల్ మిషన్ చర్చి ద్వారా కూడా ఇక్కడికి ఈ వృద్ధులకి ఈ పరుపులు, ఇవి బెడ్స్ తీసుకొని రావడం జరిగింది. దీని ద్వారా ఈ ఆశ్రమాన్ని నడిపిస్తున్నటువంటి అమ్మ అన్నపూర్ణమ్మ గారు, అలాగే సోదరులు నాగేంద్రం గారు, ఇక్కడ ఈ కార్యాచరణ చూస్తున్నటువంటి సోదరులు శ్రీకాంత్ గారు, అలాగే బిడ్డలందరూ ఇక్కడ ఎంతగానో కష్టపడుతూ ఈ కార్యాచరణ నడిపిస్తూ ఉన్నారు. వారికి మా నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఇటువంటి సేవా కార్యక్రమాలని నడిపించడం అనేది సాధారణమైన విషయం కాదు. ఈ విషయాన్ని మాకు తెలియజేసినటువంటి సోదరులు అడ్వకేట్ గారు నరసింహమూర్తి గారికి కూడా మా వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. అయితే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు తెలిసినటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, సోదరులు నాగేంద్రం గారు మమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేశారు. అన్న, ఈ ఆశ్రమానికి మీరు చేస్తూ ఉన్నారు, చాలా సంతోషం. ఒకవేళ మాకు చేస్తున్నది ఎవరైనా సరే స్వార్థంతో మా వరకు వస్తే చాలు అనుకుంటారు. కానీ వారు అన్న మాట ఏంటంటే, మా ఆశ్రమానికి మీరు చేస్తున్నదే సంతోషమే, కానీ మా ప్రాంతం పరిస్థితి చాలా దారుణంగా ఉందన్న. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అని అంటే, కట్టుబట్టలతో ఉండిపోయారు. పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు కూడా కట్టుబట్టలతో ఉండిపోయారు. వారం రోజుల నుంచి ఒకటే షర్టు, ఒకటే టీ షర్ట్తో బ్రతుకుతున్నటువంటి ఈ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మీరు క్రైస్తవులు కాబట్టి మీ చర్చిల్లో ఒక మాట చెప్పండి. ఆ మాట ఏంటి అని అంటే, మీ చర్చిల్లో ఉన్నటువంటి యూత్ వాళ్ళ బట్టల్లో ఒక జత, పాత బట్టలైనా పర్వాలేదు, వాడిని అయినా పర్వాలేదు, అలాగే చిన్నపిల్లలు కిడ్స్ ఉంటారు కదా, కిడ్స్ బట్టలైనా పర్వాలేదు, పెద్దోళ్ళు శారీస్ అయినా పర్వాలేదు, మగాళ్ళ బట్టలు ఇవన్నీ కూడా ఏదైనా పర్వాలేదు, పాతవి మీరు తీసుకొని వస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ప్రతి ఒక్కరికి మేము అందజేస్తామన్నా అని చెప్పి వారు రిక్వెస్ట్ చేశారు. ఆ రిక్వెస్ట్ నాకు ఎంతగానో బాధ అనిపించింది. నిజంగా నిజంగా మన భారతదేశంలో మనం ఉంటున్నటువంటి ఈ సువిశాలమైనటువంటి వాతావరణంలో ఇటువంటి కరువు లేకపోతే ఇటువంటి ఉధృతి జరుగుతుంది అని అంటే నిజంగా నాకు ఎంతగానో బాధ అనిపిస్తుంది. నిజంగా నాకు చాలా అనారోగ్య పరిస్థితుల్లో ఉండి కూడా బాధ్యత కలిగి ఇక్కడ రావటానికి గల కారణం ఏంటంటే, మన ప్రజలు, మన బిడ్డలు అందరూ కూడా అదే బాధ్యతతో నేను ఇక్కడికి రావటం, మార్నింగ్ కూడా చాలా ప్రాంతాల్లో సర్వీస్ చేసి ఇక్కడికి వచ్చాము. ఇక మనం చేయగలిగినటువంటి కార్యాచరణ ఏంటి అని అంటే, ఈ మన మందిరాలలో సేవకులైనటువంటి బిడ్డలు, క్రైస్తవులైనటువంటి బిడ్డలు మన మందిరాలలో ఒకరిని ఒకరు కోఆర్డినేట్ చేసి మనము మన పాత బట్టలు కావచ్చు, లేదా మరీ పాత బట్టలు అది మనకే సమంజసం కాదు, ఒకసారి వేసుకొని తీసినవో లేకపోతే కొత్తవి కొనిస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క జత ఇచ్చినా సరే ఈ ప్రాంతాన్ని మనం చాలా వరకు మనం సేవ్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి దీని నిమిత్తం ప్రతి ఒక్కరు కూడా స్పందించండి, స్పందించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేసినా చేయకపోయినా పర్లేదు, ఫస్ట్ స్పందించండి. 10 రూపాయలు ఇవ్వండి, 10 రూపాయలు సేవ చేయండి చాలు.
100 మంది చేస్తే ఆ 10 రూపాయల సేవ 1000 రూపాయలు అవుతుంది. ఆ 1000 రూపాయలతో కనీసం ఒక 4 ఏళ్ళకి మనం ఏదైనా సేవ చేయొచ్చు. అంతేగాని ఊరికే అటు కూర్చునే రాయిలాగా మాత్రం దయచేసి ఎవ్వరూ ఉండొద్దు. ఈ సేవ చాలా ఉత్తమమైనది. యేసు ప్రభు కూడా మనకు చెప్పింది ఒకటే, ప్రేమను దాతృత్వాన్ని చూపించమన్నారు. చెయ్యగలిగి చేయలేకపోవడం కూడా పాపమే అని చెప్పి ప్రభు చెప్పిన మాటను మనం అందరం జ్ఞాపకం చేసుకొని ఈ కార్యాచరణని నిజంగా ఇక్కడ ఉధృతిలో ఉన్నటువంటి నీళ్లున్నప్పుడే సేవ చేయాలి, నీళ్ళలో పరిగెత్తి ఇక్కడ వరకు మునిగి సేవ చేయాలి అనేది కాదండి. అసలు ఇబ్బందిలో ఉన్న వ్యక్తి నీళ్ళల్లో ఉన్న, గట్టు మీద ఉన్న, ఎక్కడున్నా సేవ చేయొచ్చు. ఈ విషయాన్ని ఖచ్చితంగా గమనించి నీళ్లు తగ్గిపోయినాయి ఇంకా అవసరం లేదు అని ఈ రోజు కూడా నాతో చాలా మంది మాట్లాడారు. అది కాదు, అసలు నీళ్లు తగ్గిన తర్వాత ఇప్పుడు కనబడుతుంది అసలు సినిమా. కాబట్టి వాళ్ళ యొక్క పూర్వస్థితులు మనం తీసుకురాలేకపోవచ్చు, కానీ కొంతవరకు వారికి కూడు గుడ్డ అంతవరకు మనం ఏర్పాటు చేయగలిగితే అది చాలా మంచి సేవ, మంచి సర్వీస్. యేసుప్రభు మనకు నేర్పినటువంటి అటువంటి ఉన్నతమైనటువంటి భావాలను ప్రజలకు కూడా మనం కనుపరచాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా స్పందించండి, సహకరించండి. అందరికీ ప్రైజ్ the lord. ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి తమ్ముడు మనోహర్ గారు, ఈ బెడ్స్ నేను చెప్పిన వెంటనే తమ్ముడు అక్కడ చాలా నీడ్ ఉంది అని అంటే, అన్న మీకు నేను మీరు ఏం చెప్తే అది చేస్తానన్న అంటే, అక్కడ ఇట్లా బెడ్స్ కావాలి అని అంటే వెంటనే వారు కారు పై వచ్చి ఇక్కడికి వచ్చి బెడ్స్ కొని ఇక్కడ తీసుకుని వచ్చి ఇవ్వటం జరిగింది. కాబట్టి వారికి కూడా నా నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆర్గనైజేషన్ నాయకులు కూడా స్పందించి ఈ ప్రాంతానికి రండి, వచ్చి ఈ ప్రాంతంలో చాలా భయంకరమైన పరిస్థితి, కొన్ని వేల మంది, కొన్ని వేల మంది నీట మునిగిపోయే పరిస్థితులు బోగల. అందరికీ నమస్కారం. ఈ విషయంపై స్పందించండి. Praise the Lord.